సార్ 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 చూడండి సార్. సార్ ఒకసారి చూడండి చూడండి పట్టుకోనండి. అమ్మాయి ఒకసారి పట్టుకోండి ఒకసారి. Okay sir.
ఏమండి సూర్యారు, ఆ టోకెన్ వస్తే ఇవ్వద్దు. ఎలా ఎలా టోకెన్ లేదా? ఏమండి ఏమండి
అనుకోండి, ఆగండి, వస్తారు వస్తారు. అనే ఆగు. ఆగు, ఒక్క నిమిషం ఉండండి. ఒక్క నిమిషం ఉండండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భీమవరం నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థి అయిన పులపర్తి శ్రీరామాంజనేయులు గారు, అందరూ ముద్దుగా అంజిబాబు అని పిలుస్తారు. అంజిబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ముందుగా ఇలాంటి పుట్టినరోజులు మంచి భవిష్యత్తులో ఎమ్మెల్యే అయ్యి, హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయ్యి ఇంకా భవిష్యత్తులో గ్రాండ్గా చేసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అంజిబాబు గారు నుండి నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే భీమవరంలో పేదలు, బడుగు బలహీన వర్గాలకి చేయూతిస్తూ ఆయన ముందుకు నడవాలని నేను కోరుకుంటున్నాను. అంజిబాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఇక్కడ రక్తదాన శిబిరం, అలాగే చీరలో పేదవారికి చీరలు ఇవ్వడం జరిగింది. అలాగే మన రాట్నాల శ్రీనివాసు వికలాంగులకి దుప్పట్లో ఇవ్వడం జరుగుతుంది. నేనేమో చీరలు పంచి పెడతాం జరిగింది. ఇదంతా కూడా మా రాము మీ అందరం ఉండి నడిపించారు. అందరికీ కూడా కృతజ్ఞతలు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు మా ఎమ్మెల్యే గారైన అంజిబాబు గారు జన్మదిన సందర్భంగా ఈరోజు దాదాపుగా మా బాబీ అన్నయ్య ఐదు వందల మంది మహిళలకు చీరలు పంపిణీ చేయటం, అలాగే రాట్నాల సీను, చల్లరాము, కొప్పినీటి బాబీ, అలాగే తదితరుల ఆధ్వర్యంలో మాదాసాయి ఇలా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ అంజిబాబు గారు సేన కింద వాళ్ళు ఫామ్ అయ్యి చాలా మంచి కార్యక్రమాలు, అలాగే ఒక నూట యాభై మంది మందితో బ్లడ్ బ్యాంకు, అలాగే వికలాంగులకి పళ్ళు, పలహారాలు, అలాగే దుప్పట్లు కూడా ఇచ్చి ఇలాంటి స్ఫూర్తిని, అంటే మా అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిని మేము ఇంకా ముందు ముందు తీసుకెళ్తామని చెప్పేసి మా ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాలు చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇలాగే ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయడానికి మేము అందరం కలిసి ముందుంటామని చెప్పేసి, అలాగే ప్రజల ప్రజల సమస్యలు కూడా ముందుకు తీసుకెళ్ళి ఏ కష్టం వచ్చినా మా టీం అంతా మీ అంతా మీకన్నా ముందు ఒక అడుగు ముందు మేమే ఉంటామని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి ధైర్యం కల్పించడానికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో వాళ్ళకి ఏజెంట్లు దొరకరు అని చెప్పేసి రేపొద్దున ఒకటో తారీఖున ఉన్న సర్వేలన్నీ కూడా వైసీపీకి అనుకూలంగా ఇచ్చుకునే పరిస్థితి, దొంగ అంటే బూటకపు సర్వేలు తీసుకొచ్చే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. కానీ ప్రజలందరూ లోపల ఈవీఎంలో ఓటేసింది మాత్రం మా కూటమి అభ్యర్థులకే ఓటేశారని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను ఈ ఈ సందర్భంగాను. ఎందుకంటే అందరం కూడా మంచి ఘన విజయం సాధిస్తారు. మా పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో ఉన్న ఏడుగురు కూడా మంచి విజయం సాధించే రోజు ఇంకా మూడు నాలుగు రోజుల్లోనే ఉంది. కాబట్టి మీ అందరికి తెలియజేసింది ఏంటంటే ఈయన పుట్టినరోజు రావడం కూడా మాకు ఇది ఒక పండగ వాతావరణం జరిగింది. ఈ పండగ వాతావరణం ఈ ముప్పై ఒకటో తారీఖు నుంచి రేపు నుంచి మేము పండగ చేసుకుంటూ నాలుగో తారీఖున మంచి ఆ, ఆ శుభవార్తని మన ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ విన్ వినిపించేలాగా ఈ భీమవరం నుంచే నాంది పలుకుతామని చెప్పేసి కోరుకుంటున్నాను. జై జనసేన.
ఈరోజు భీమవరం నియోజకవర్గంలో అభివృద్ధి దాత, ప్రజానాయకుడు, ఏ గ్రామం వెళ్ళినా అభివృద్ధి ఆయన ఆశయం, ఆలోచన. అలాంటి నాయకుడు అంటే ఎక్స్ ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే
కాబోయే గత పది సంవత్సరాల నుంచి చేశారు.
ఎమ్మెల్యే.
మధ్యలో ఎక్స్ ఎమ్మెల్యేగా రెండు వేల ఇరవై నాలుగు నాలుగో తారీఖుని మళ్ళా ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయనే పులపర్తి అంజిబాబు గారు. మేము అంజిబాబు గారు అనే ముద్దుగా పిలుచుకుంటాం. అలాంటి మహానుభావుడు ఇవాళ పుట్టినరోజు సందర్భంగా జన సైనికులు కానీ, జనసేన నాయకులు కానీ, వీర మహిళలు కానీ ఒక మంచి కార్యక్రమం చేశారు. ఈ భీమవరం నియోజకవర్గంలోనే ఎప్పుడూ చేయలేనంత ఆనందంగా రక్తదానం అంటే పేదలకు ప్రాణదానం ఇస్తారని ఆలోచనతో రక్తదానం, బడుగు బలహీన వర్గాలకు వస్త్రదానం, అలాగే వికలాంగులకు దుప్పల్లో పంచిపెట్టడం జరిగింది. అలాగే అంతేకాకుండా ఈరోజు ఈ కార్యక్రమాన్ని జనసేన రాష్ట్ర నాయకుడు మన బాబీ గారు, మల్లిపీడు బాబీ గారు అంటారండి, మేము బాబీ గారు కేకేస్తాం. ఆయనకి ఆయన వస్త్రదానం చేశారు ఈ పేదల కోసం. అలాగే భీమవరం నియోజకవర్గంలో ఈ చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ వారు ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించారు. అలాగే రాట్నాల శ్రీనివాస్ గారు వికలాంగులకి దుప్పల్లో కార్యక్రమం చేశారు. వీళ్ళందరూ కలిసి అలాగే తెలుగు యువత, తెలుగుదేశం, అలాగే జనసేన, బీజేపీ నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మంచి కార్యక్రమం కాబట్టి ఈ రోజున మేమందరం ఆరు ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ తెలియజేసుకుంటూ ఆయన మంచి ఆరోగ్యం వాళ్ళు ఈ భీమవరం నియోజకవర్గం మంచి అభివృద్ధి చేయాలని తెలుగుదేశం జనసేన నాయకులు ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ జై హింద్.
మా వికలాంగులందరి తరపున అంజిబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మన భీమవరం మాజీ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు పుట్టినరోజు సందర్భంగా మా దివ్యాంగ సంఘం సంఘం తరపున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మన నాయకులు మన రాట్నాల శ్రీనివాస్ గారు మా దివ్యాంగులందరికీ పళ్ళు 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 దుప్పట్లు అన్నీ కూడా వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మన పులపర్తి రామాంజనేయులు గారికి మా వికలాంగ సంఘం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటాం.